Banarasi cotton sarees with scallop borders. Saree colour వచ్చేసరికి మనకి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వర్టికల్ వేవింగ్ స్ట్రైప్స్ వస్తాయండి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా స్కాలప్ బోర్డర్స్ అండి. హైలైటెడ్ విత్ ఇన్ బిట్వీన్ మనకి ఇలా మ్యాంగో బుట్టీతో హైలైట్ చేయడం జరిగింది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి సేమ్ స్కాలప్ బోర్డర్తో కంటిన్యూ అవుతుంది. And let me open this saree. And colour combination వచ్చేసరికి మనకి సీ బ్లూకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. చాలా rare and unique colour combination. And this is the pallu. బాటంలో మనకి మ్యాంగో వేవింగ్, ఇన్ బిట్వీన్ మనకి స్కాలప్తో ఇలా పళ్ళు కూడా చాలా గ్రాండ్గా, గ్రాండ్ అండ్ వెల్ డిజైన్ అండి. కమింగ్ టు బ్లౌజ్, అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ కూడా అంతే క్లాసీగా ఇచ్చారండి. And this is the blouse. చూడండి, మనకి సీ బ్లూకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా rare and unique colour combination. And this is the blouse, pic contrast peacock blue colour blouse with scallop border అండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ స్కాలప్ బోర్డర్తో కంటిన్యూ చేశారు. And all over the saree మనకి ఇలా వస్తుంది. ఇవి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. పర్ఫెక్ట్ ఫర్ ఫంక్షన్ వేర్. మనం డే మొత్తం క్యారీ చేయొచ్చు అండి. చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి.